నమస్కారము. నా పేరు బి మునెప్ప. అయ్యా తిమ్మప్ప, నీ వార్డులో నువ్వు కార్యకర్తలు ఏం లేదు ఏం లేదు అంటున్నావు. అదే నువ్వు నీ వార్డులో నీ కార్యకర్తలు లేకున్నట్ల నువ్వే సొంతం ఎద్దుల సంత పట్టినావు, ఒక కారు పెట్టుకున్నావు. అదే నీ కార్యకర్తలకు ఇవ్వచ్చు కదయ్యా. నా కార్యకర్తలకు ఏం లేదు ఏం లేదు అంటావు. నీ కార్యకర్తలకు ఇవ్వచ్చు కదా. నీ కార్యకర్తలు ఇచ్చి నువ్వే పట్టణ అధ్యక్షుడు చేయొచ్చు కదా, మంచి పని చేయొచ్చు కదా. మొత్తం నీకే కావాలా? ఎంత నిజమయ్యా ఇది? మా ఎమ్మెల్యే గెలిపించినా గెలిపించినా అంటావు. 2014లో, 2019లోన అదే మీనాక్షి నిలబడితే ఎందుకు గెలిపించుకోలేదా నువ్వు? తెల్లానికి ఎందుకు గెలిపించుకోలేదు అప్పుడు? ఇప్పుడు మా ఎమ్మెల్యే అంటావు నువ్వు. నువ్వు ఒకటే వేసిన ఓటు, ప్రజలంతా సహకారంతో ప్రజలు మంచి చేస్తారని గెలిపించుకున్నారు. మీరే ఓకే చేసినారా? ప్రజలకే తెలుసు ఎవరు ఏం చేసినారు అనేది. ఖబర్దార్, నువ్వు మంచిగా మాట్లాడి మంచిగా ఉండి బాగుండాలని కోరుకుంటున్నాను. నువ్వు అది ఇది అని మా ఎమ్మెల్యే పేరు అవి ఇవి అంటే మేము కూడా ఊరుకుండం. మాకు కూడా ఉంది నోరు, మాకు కూడా మీడియా దగ్గర మాట్లాడడానికి ఉంది. నువ్వు బాగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతకు ముందు నువ్వు కాంగ్రెస్ నుంచి రాలేదా టీడీపీలోకి? మా ఎమ్మెల్యే తోలుకుంటే మా కార్యకర్తల్ని వస్తారు పార్టీ అయినాక. పెద్ద పార్టీ, బీజేపీ పార్టీ పెద్ద పార్టీ, వస్తారు. తోలుకోకూడదు అంటే ఎట్లా నువ్వు? మీరు తోలుకోరా? తోలుకోలేదు మొన్న మొన్న పార్టీ వచ్చినప్పుడు. వైసీపీ వాళ్ళు కూడా వచ్చినా కదా మీ దగ్గరికి. తిమ్మప్ప, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాను. మాకు కూడా ఉంది నోరు. మా ఎమ్మెల్యే పైన, మా బీసీ ఎమ్మెల్యే పైన మీరు పట్టణాధ్యక్షుడు ఇచ్చాడని, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని నోరు ఎక్కువ మాట్లాడితే మేము కూడా ఎక్కువ మాట్లాడతాం. మాకు కూడా నోరు ఉంది. నీ బంధువులు పార్టీ గెలిచినాక బీజేపీ లేకపోయి నువ్వు ఎంత సాయం చేసినావు నీ బంధువులు నీకు తెలుసా? ఎవరో కార్యకర్త నువ్వు బాగా చేసినావా? నీ స్వార్థంతో నువ్వు ఉన్నావు. పట్టణాధ్యక్ష ఇచ్చాడని నువ్వు అవి ఇవి మాట్లాడితే సరిపోదు. ఇక్కడ మాకు కూడా నోరుంది, మాకు కూడా మాట్లాడగలము. సరిగ్గా నువ్వు ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు బి మునెప్ప, బీజేపీ కార్యకర్త.